ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఆడెపు నాగరాజు సన్న బాలయ్య, విలేజ్ మండల్ బిక్నూర్. వివరాల్లోకి వెళితే ఆడెపు నాగరాజు గత పదహారు సంవత్సరాల నుండి అద్దె ఇంట్లో ఉండడం జరుగుతుంది. అతను ఎక్స్ వార్డు మెంబర్ మరియు వికలాంగుడు. ప్రభుత్వం అతనిని పట్టించుకోకుండా ప్రభుత్వ కార్యాల చుట్టూ తిప్పించుకుంటూ తనని ఇబ్బంది పెడుతున్నారని ఆడెపు నాగరాజు తన యొక్క ఆవేదన A S N twenty four channel reporter Naveen గౌడ్కు తెలియజేయడం జరిగింది.
షాప్ మీదనే నడిపించుకోవడం, షాప్ నడిపించుకోవడము.
మీ పేరు సార్?
నా పేరు ఆడెపు నాగరాజు,
విలేజ్?
బిక్నూరే సార్.
ఓకే. పుట్టుపూర్వం మొత్తం ఇక్కడ నేను.
పుట్టుపూర్వ పంతికని.
డబుల్ బెడ్రూమ్ గురించి మీరు
డబుల్ బెడ్రూమ్ కోసము మేము కలెక్టర్ ద్వారా గత నాలుగు నెలల క్రితం దరఖాస్తు పెట్టినాము.
ఉమ్, ఓకే.
దాన్ని ఎంఆర్ఓకు ఫార్వర్డ్ చేయమని చెప్పేసి ఒకసారి ప్రజావాణి డైరెక్ట్ రాసి ఇచ్చినారు. దాన్ని
ప్రజావాణి రిపోర్టు చూపెట్టారు ఎంఆర్ ఆఫీస్లో?
ఎంఆర్ ఆఫీస్లో చూపించాము, ఫైలే ఇచ్చామన్నాడు.
ఆ, స- మరి ఎంఆర్ ఆఫీస్లో ఏమన్నారు?
అది దీన్ని మేము ఆర్డీఓకు మేము ఫార్వర్డ్ చేస్తామని అన్నారు.
ఆర్డీఓకా? ఓకే.
మొన్న గత నెల తర్వాత కూడా ఎంఆర్ఓ మేడంని మళ్ళీసారి కలిసిన మేడమా కలిసినాము.
ఎంఆర్ఓ సునీత మేడంనా? ఓకే. ఆ.
కలిస్తే ఇంకా రాలేదు, వచ్చినాక చూద్దామని అన్నారు.
మీరు ఎంపీడీ డెవలప్మెంట్ ఆఫీసర్ని కలిసారా? మన కలిసి.
అంతకుముందు ఒక రెండు మూడు సార్లు కలిసినాము.
ఓకే.
వస్తే ఇస్తాము చూస్తామని అన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ కోటా కింద హ్యాండిక్యాప్స్ ఉన్న వాళ్ళకు రావాలి కదా.
రావాలి, ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని ఉన్నది, కానీ అలా ఎలాంటిది ఇంతవరకు ఎవరికి రాలేదు.
ఉమ్. మేము ఎంక్వైరీ చేసాం. మీరు ఎక్స్ వార్డ్ మెంబరా?
అవును,
ఓకే ఓకే. మీకు ఇప్పుడు ఏం కావాలనుకుంటారు?
మాకు ఇందిరమ్మ ఇళ్ళలో డబుల్ బెడ్రూమ్ కావాలి.
ఓకే.
జాగా భూమి ఏమీ లేదు కాబట్టి ప్రభుత్వ పథకాలలో ఇంతవరకు ఎలాంటి లబ్ధి పొందలేదు.
ఉమ్. ఉమ్.
పెట్టుకున్న గత రాజకీయ నాయకులు దాన్ని రిజెక్ట్ చేసినారు.
ఓకే. అంటే రాజకీయ నాయకులు అంటే ఆల్ పార్టీస్ రాజకీయ నాయకులే అంతే.
ఆల్ పార్టీస్ ఇక అందరూ వస్తున్నారు కాబట్టి, వస్తున్నారు పోతున్నారు కాబట్టి
అంతే కదా. అందరూ ఓకే. అదే. ఉమ్. అదే డబల్ బెడ్రూమ్లో మీకు ఇల్లు అంటున్నారు.
ఇల్లు కావాలని
అంటే ఎంఆర్ఓ మేడం హామీ ఇచ్చిందా ఇస్తా అని?
ఎంఆర్ఓ మేడము అయితే పంపిస్తాము, అధికారికి పంపించాలి కదా, వెతికిచ్చి మీకు ఇవ్వాలి అని చెప్పేసి ఒక మాట మాట్లాడినాడు.
ఉమ్.
మంచిగానే
అంటే స్థా స్థానికులంగా మాట్లాడిందా లేకపోతే ఎట్లా మాట్లాడింది మేడం?
స్థానికంగా మంచిగానే మాట్లాడినారు.
మంచిగా మాట్లాడిందా? అదే అదే అదే. Deputy madam Roja madam?
రోజు మేడం మేము కలవలేదు.
ఓకే. లాస్ట్ ఫైనల్గా మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు.
డబుల్ బెడ్రూమ్ కావాలి. గత వారం పది రోజుల క్రితం పోయినప్పుడు అక్కడ ఉన్న డిస్పాచ్ సార్ ఉంటారు కదా, మేడం దగ్గర పోతే ఒక సార్ ఎదురుగా దగ్గరికి పోమన్నారు.
అదే.
పోతే సార్ దగ్గర పోతే ఆ సార్ ఏమన్నాడంటే, ఆ, ఆ, ఆ ఫైల్ ఈడికి వచ్చింది.
ఉమ్.
ఆ, పరిశీలించిన తర్వాత ఉంటే ఇమ్మని చెప్పేసి చెప్పినారు.
అదే. ఉమ్.
ప్రజావాణిలో పెట్టినారు కదా మీరు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో యాభై ఇండ్లు ఉన్నాయి కదా సార్.
ఉం.
ఆ యాభై ఇండ్లలో మీకు ఒక ఛాన్స్ కూడా లే- ఇచ్చే అవకాశం లేదా? మీరు కలెక్టరేట్ వేరే అంటారు కదా, కలెక్టరేట్లో సింబల్ కొట్టించారు, స్టాంప్ వేసి ఇచ్చారు.
ఉన్నది. ఉం. ఆ, రసీదు ఇచ్చినారు వాళ్ళు, అక్నాలజ్మెంట్ ఇచ్చినారు.
ఓకే, ఇచ్చారు.
అది తీసుకొచ్చి అది తీసుకొని మేడం కూడా చూపెట్టినాను.
అది
ఉం.
మేడం అలర్ట్ చేస్తాను చెప్పిందా?
ఆ, అక్కడ నుంచి ఫైల్ మాకు వచ్చిందండి. ఆ మేడం చెప్పలే కానీ డిస్పాచ్ సార్కు అక్కడ ఉన్న ఎదురుగా ఉన్న సార్ చెప్పినారు.
ఉమ్. ఓకే ఓకే.
ఆ, మాకు మాకు మీకు అర్హత ఉంటే ఇమ్మన్నది ఇమ్మన్నారు అని చె- అని అట్లా చెప్పినారు.
ఉమ్. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో ఒక రెండు ఇండ్లు ఖాళీ ఉన్నాయని మేము ఎంక్వైరీ చేసుకున్నాం.
ఉం.
అలా మీరు మేడం ఉంచితే ఉండరుతారా?
ఉంటాం ఉంటాం.
తెలిసింది మాకు తెలిసింది, ఎంక్వైరీ చేసినాం.
ఉం. ఉం.
ఒక రెండు పోర్షన్స్ ఖాళీ ఉన్నాయి.
ఉం.
అలా ఖాళీ చేస్తే మేము ఆ, చెప్పము ఏం ప్రాబ్లం.
గంతే చెప్పింది కదా. గంతే డబల్ పదహారు సంవత్సరాల సంది కిరాయే ఉంటున్నాం.
గత కొన్ని సంవత్సరాలుగా కిరాయి ఉంటున్నాం మేడం. ఉమ్.
ఇదే గల్లీకి ఇక్కడనే ఉంటున్నాం.
మీకు ఏం ఆస్తులు ఏం లేదు.
మాకేం ఆస్తి లేదు, మాకేం లేదు.
భర్త హ్యాండిక్యాప్ కదా.
మా అందుకని.
సరే సరే, ఫైనల్గా మీరు ఏం చెప్పారు?
నేను చెప్పేది ఒకటి, ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ తెలియజేసేది ఒకటి, ఒక మానవత్వం చాటు చాటుకొని వికలాంగులకున్న రిజర్వేషన్లో ఫైవ్ పర్సెంట్లో ఒకే ఒక బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లో ఒకే ఒక డబుల్ బెడ్రూమ్ ఉండడానికి నివాసంగా ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓకి వినతి పత్రంగా మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్. అంతే.